జూన్ 8, 25 ఆదివారం నుంచి జూన్ 14, 25 శనివారం వరకు మీనరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకుందాం. ఇక మీనరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా జన్మరాశిలో శనైశ్వరుడు, ద్వితీయంలో శుక్రుని యొక్క సంచారం, తృతీయ రవి, అర్ధాష్టమంలో బుధగురుల యొక్క సంచారం, షష్టమ కుజుకేతులు, ఏకాదశి చంద్రుడు, ద్వాదశంలో రాహు యొక్క సంచారం. ఇక మీనరాశి వారికి ఈ వారంలో చాలా సానుకూలమైన పరిస్థితులు, ప్రోత్సాహవంతమైన వాతావరణం కనిపిస్తుంది. మీ కష్టానికి మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి అవకాశం ఉంది. గృహంలో శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ద్వాదశ రాహు జన్మ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల అనవసర ప్రయాణాలు కానీ అనవసర హామీలు కానీ ఇవ్వకండి. మరి ప్రయాణాలు అత్యధికంగా చేపసి రావటం, శ్రమతో కూడుకున్నటువంటి పనులలో విజయం సాధించుకుంటారు. అలసట, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి అర్ధాష్టమ బృహస్పతి బుధుడి యొక్క సంచారం వల్ల నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వ్యాపార రంగాల వారికి ఈ వారంలో చక్కటి విజయాలు, శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలకు అవకాశాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మశనేశ్వరుని యొక్క సంచారం వల్ల వీలైనంత వరకు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. అకాల భోజనం కానీ, నిద్రలేమి, ఒత్తిడి భారం, శ్రమతో కూడుకున్న కార్యాచరణ, అనవసర వ్యవహారాల పట్ల మనం ముందుకెళ్ళటం వల్ల నష్టాలు, అపవాదవమానాలు పెరగకుండా శ్రద్ధ పాటించండి. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు, వృత్తి కార్మికులకు, కర్షకులకు శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభిస్తూ ఉన్నాయి. ఇక సినీ కళారంగాల వారికి ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి పురోభివృద్ధి సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ శుక్రుడు, తృతీయ రవి యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్నటువంటి నిర్ణయాలు, మనోధైర్యంతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు మీనరాశి వారికి ఈ వారంలో ప్రోత్సాహవంతమైన ఫలితాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయినటువంటి వీసా సంబంధితమైనటువంటి సమస్యలు, H1B సమస్యలు లాంటి నివృత్తి ఈ వారంలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మీనరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మీనరాశి వారికి జన్మశనేశ్వరుని యొక్క దోషం కోసం, అలాగే ద్వాదశంలో రాహు యొక్క ప్రభావం యొక్క నివృత్తి కోసం ఈ రాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. ఆంజనేయ స్వామి వారికి విశేషంగా మన్యు సూక్తంతో పారాయణ, మన్యు పాశుపతం అనేటువంటి హవనం వల్ల కోర్టు సమస్యలు, legal speculations, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి స్తబ్దత, నష్టాలు పెరగకుండా అభివృద్ధి కోసం ఒక మార్గాన్ని ఎంచుకోవటం కోసం ఆంజనేయ స్వామి వారి యొక్క మన్యు పాశుపతం అనేటువంటి పరిహారం విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.
అలాగే ప్రతిరోజు కూడా మీరు చక్కగా ఈ గణపతి యొక్క ఆరాధన మీనరాశి వారు అంటే గణపతికి ఓం గం గణపతయే నమః అనేటువంటి ఓం శ్రీ మహాగణపతయే నమః అంటూ చక్కగా ప్రతిరోజు గణపతి నామాన్ని మీరు స్మరణ చేయటం, గణపతి యొక్క ఆరాధన చేయటం మీనరాశి వారికి అత్యంత శుభయుక్తమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రతి వ్యవహారంలో చక్కటి శుభ ఫలితాలు పొందుతారని మనం ఆశిద్దాం.